పూరితంతో నన్ను పార్టీ నుంచి బయటికి పంప భారతదేశంలో చరిత్రలో ఒక పార్టీ స్థాపించిన వ్యక్తిని బయటికి పంపించినటువంటి దాఖలాలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి దక్కిందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తిరిగి నేనే చేపడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
పరాయి వాడి ఆస్తిని ఎవరైనా కూడా ఆక్రమిస్తే వారిని కబ్జాదారుడు అని మనమంతా కూడా అంటాం.
తన అహంకార పూరితంతో నన్ను పార్టీ నుంచి బయటికి పంప భారతదేశంలో చరిత్రలో ఒక పార్టీ స్థాపించిన వ్యక్తిని బయటికి పంపించినటువంటి దాఖలాలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి దక్కిందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తిరిగి నేనే చేపడతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
పరాయి వాడి ఆస్తిని ఎవరైనా కూడా ఆక్రమిస్తే వారిని కబ్జాదారుడు అని మనమంతా కూడా అంటాం.
తన